బృందావనంలో ఫస్ట్ పగలు వెళ్ళాను. పగలు వెళ్ళిందంతా దాని గురించి విస్తీర్ణం ఎంత, ఎన్ని ఎకరాల్లో కట్టారు, ఎప్పుడు మొదలెట్టారు అన్నీ చెప్పాను కదా. ఈ లైట్ల గురించి రాత్రిపూట వెళ్ళింది ఇది. లై లైట్లు అయితే ఎంత అద్భుతంగానో ఉంటాయన్నమాట. లైట్ షో అంటే ఈ బృందావనంలో బృందావనంలోని ఈ ప్రేమ మందిరంలో లైట్లు చాలా ప్రత్యేకమైనమాట. ఎందుకంటే అవి కేవలం అలంకరణ కోసం కాకుండా భక్తి సంగీతంతో సమంగా ఉండేటట్టుగా ఒక ప్రదర్శనగా సృష్టిస్తాయన్నమాట. అది చూసారా, ఎక్కడెక్కడ రంగురంగుల లైట్లు తెల్లని పాలరాతి నిర్మాణంపై ప్రదర్శించబడినప్పటికీ అది ఎంతో అద్భుతంగా అనిపే కనిపిస్తాయన్నమాట. కిందేమో రాధాకృష్ణుడు, ఫస్ట్ పైనేమో సీతారామ లక్ష్మణ ఆంజనేయ అన్నమాట మెట్లు ఎక్కెళ్తే. ఈ అట్లా తెల్లని లైట్లు పాలరాతితో మీద ఉండేటప్పటికి అసలు దగదగ మెరిసిపోతూ చాలా మనకి ఒక అద్భుతంగా ఒక రూపంగా కనిపిస్తుంది. కింద సీత రాధాకృష్ణుల పైన సీతారామ లక్ష్మణులు అనుకున్నాం కదా. ఆ లైట్ షోలో అసలు లైట్లతోటి సంగీతంతో వాటర్ దగ్గర కూడా మ్యూజియం లాగా సంగీతంతో అద్భుతంగా చూసారు కదా. అది అది లైటింగ్ తోటి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నాలుగింటికి అంటే మూడున్నర కల్లా బయలుదేరితే నాలుగింటి కాడి నుంచి ప్రశాంతంగా చూసాం. లైట్లతోటి బాగుంది కానీ మనిషి మీద మనిషి మీద ఎక్కేసి తొక్కేసినట్టుగా అంత రష్. ఆ రష్లో ఎక్కడ తప్పిపోతామనే భయంగాను చాలా టెన్షన్గా మారిపోయాం మేము. వాళ్ళు ఒక చోట మేము ఒక చోట, మా అమ్మగారు నేను పట్టుకుని గట్టిగా అంత రష్లో బాబోయ్ అనిపించేసింది. ప్రశా లైట్లు బాగున్నాయి కానీ ప్రశాంతంగా అంత చూసినట్టుగా లేదు. అంటే జనాలు మనిషి మీద మనిషి తొక్కేస్తారా అన్నంత జనాలు అన్నమాట. ఎక్కడ మారిపోతాం అని ఒక టెన్షను. చూసారా ఎంత వెలుగులో చూసారా. అలా తీయటానికి కూడా మనకి లే మామూలుగా పగలు తీసినట్టుగా నేను రాత్రి పూట వీడియో కూడా తీయలేకపోయినా. చూసారా ఎక్కడికక్కడ ఆ పాలరాతి మీద లైట్లు జిగేలు జిగేలు మనం మెరుస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇదేమో పైన.